Hello అందరికీ, welcome back to my channel Rupatho Muchatlu. ఈ వ్లాగ్ ఏంటంటే కార్తీక మాసం చేసే వాళ్ళందరికీ బాగా యూజ్ అవుతుంది అనమాట. ఏంటంటే కార్తీక మాసంలో చాలామంది చాలా రకాల దీపాలు పెడతారు కదా, ఎక్కువ మంది వచ్చేసి పిండితో చేసిన దీపాలు పెడితే చాలా మంచిది అని. సో అప్పటికప్పుడు చేసుకుంటే మనకి చాలా టైం అనేది వేస్ట్ అయిపోతుంది. సో అందుకోసం అని చెప్పి మనం ఇప్పుడు చేసిన దీపాలు ఏంటంటే సంవత్సరం అంతా ఎప్పుడైనా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో అసలు ఈ దీపాలు ఎలా చేయాలి ఏంటనేది కంప్లీట్ ఈ వ్లాగ్లో చూద్దాము. సో నేనైతే కార్తీక మాసం చేస్తున్నాను, నాకు యూజ్ఫుల్ అవుతాయి కదా అని, అండ్ నా వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా యూజ్ఫుల్ అవుతాయి కదా అని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. సో ఇంకెందుకు లేట్ చేయడం, let's get started. First అయితే మనకి కార్తీక మాసం ఈ దీపాలు, ఈ పిండి దీపాలు చేయడానికి నేనైతే ఒక బౌల్ వచ్చేసి బియ్యం పిండి లైక్ రైస్ ఫ్లోర్ తీసుకున్నాను, ఇంకొక బౌల్ వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను అనమాట. రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలోనే ఉండాలి. ఫస్ట్ అయితే ఇక్కడ మనం ఈ ప్లేట్లో అయితే వేసేసుకుందాం. నార్మల్గా కొంతమంది వైట్గానే ఇట్లా వైట్ కలర్లోనే చేస్తారు. నేనైతే ఒక దానికి కుంకుమ యూజ్ చేస్తున్నాను అండ్ అలాగే ఇంకో దానికి పసుపు యూజ్ చేస్తున్నాను అనమాట. లైక్ ఎలా అంటే రెండు యూజ్ చేయడం వల్ల మనకి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయి. నేను ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ గోధుమ పిండి అయితే ఇందులో హాఫ్ వేసుకుంటున్నాను అండ్ అలాగే రైస్ ఫ్లోర్ కూడా కొంచెం వేసుకుంటున్నాను హాఫ్ ఈక్వల్ క్వాంటిటీలో. ఫస్ట్ అయితే రెండు మంచిగా కలుపుకోవాలి మనం. రెండు ఏంటంటే మనకి ఇట్లా ఉండలు లేకుండా మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు అనమాట. నేను కొన్ని పసుపుతో చేద్దాం అనుకుంటున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. లైక్ ఎక్కువ పసుపు వేసుకుంటే ఎక్కువ ఎల్లోయిష్గా వస్తాయి, అంతే తేడా. ఒక స్పూన్ అయినా వేసుకోవచ్చు, లేదనంటే 3 స్పూన్స్ 4 స్పూన్స్, అది మన ఇష్టం బట్టి ఉంటుంది. పసుపు కూడా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అలా అనమాట. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి.
సో ఇలా అనమాట మనం కంప్లీట్గా మొత్తం మన చపాతీ పిండి ఎలా చేసుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. నాది ఆల్మోస్ట్ అయిపోయింది. చూసారు కదా కలర్ అనేది ఎంత కంప్లీట్ ఎల్లోయిష్గా వచ్చిందో. అంటే మనం వేసుకునే పసుపు బట్టి ఉంటుందన్నమాట. ఎన్ని టేబుల్ స్పూన్ వేసుకుంటామో దాన్ని బట్టి వస్తుంది అనమాట. సో ఇదన్నమాట మన ఫైనల్. మనం దీన్ని ఏంటంటే 2 పీసెస్ కింద ఇట్లా 2 పార్ట్స్ కింద సెపరేషన్ చేసుకొని 2 బాల్స్ కింద చేసుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని మనం చపాతీ ముద్ద ఎట్లా, మనం చపాతీ ఎలా చేస్తామో అలా ఒత్తుకోవాలన్నమాట. చేత్తో అయినా చేసుకోవచ్చు, లేదనంటే చపాతీ ముద్ద ఉంటుంది కదా కర్ర, దాంతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే మన సైజెస్ బట్టి దీన్ని యూజ్ చేసి ఇలా కట్ చేసుకోవచ్చు. లేదు చిన్నవి కావాలి అని అంటే నా దగ్గర గ్లాస్ ఉంది, సో దీంతో నేను కట్ చేసుకుంటాను ఇట్లా పీసుల్లాగా. ఇదేంటంటే మనం ఇంకా మెత్తగా చేసుకోవాలన్నమాట. అంటే మనకు తీసుకున్న సైజు బట్టి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. సో ఫస్ట్ నేను ఈ గ్లాస్ యూజ్ చేసి ఇట్లా కట్ చేస్తున్నాను. నేనైతే ఇట్లా కట్ చేసుకుంటున్నాను. మనకు కావాల్సిన సైజెస్ బట్టి మనం కట్ చేసుకోవచ్చు. యాక్చువల్గా నాకు దీనికన్నా చిన్నది ఏం కనిపించలేదు అనమాట. సో అందుకనే కొంచెం పెద్దదిగానే చేస్తున్నాను. ఫస్ట్ ఈ పీసెస్ అన్నీ కూడా మనం తీసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా వచ్చింది కదా, ఇవన్నమాట. ఫస్ట్ ఇలా వస్తాయి చిన్న చిన్న పీసెస్ లాగా. ఇప్పుడు దీన్ని మనకు నచ్చిన సైజులో మనం అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత క్యూట్గా వచ్చాయో. ఇవేంటంటే మనకి 12 to 24 hours ఇట్లా ఒక ప్లేట్లో పెట్టి గాలికి వదిలేస్తే అవంతలు అవే ఆటోమేటిక్గా ఆరిపోతాయి, గట్టిపడిపోతాయి అన్నమాట. సో ఇప్పుడే చేసాం కాబట్టి మనకి చాలా మెత్తగా ఉన్నాయి. మీకు కావాలంటే మీరు రౌండ్గా ప్రమిదలా కూడా చేసుకోవచ్చు. ఇంకా నాకు ఈ ముద్ద కూడా ఉంది, సో అది కూడా చేసేస్తాను నేను. సో చూసారు కదా, నేనైతే ఇన్ని వెరైటీస్ చేశాను. ఇదొకటి ఇదొకటి ఇవన్నమాట. సో ఇది పసుపుతో చేసినవి అనమాట. నేనైతే ఇన్ని చేసుకున్నాను. నార్మల్గా ఇది మళ్ళీ నాకు 2 వీక్స్కే వస్తుంది, నేను మళ్ళీ లాస్ట్ వీక్ చేసుకోవాలి. సో ఇదనమాట, ఎలా ఉందో చెప్పండి. సో పసుపుతో అయితే అయిపోయాయి కదా, ఇప్పుడు మనం కుంకుమతో. సో ఇందాక హాఫ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి రిమైనింగ్ అనమాట. సో గోధుమ పిండి వేసేసుకుంటున్నాను.
నెక్స్ట్ వచ్చేసి రైస్ ఫ్లోరు, బియ్యం పిండి. ఇది మా అమ్మ ఇంటి దగ్గర నుంచి చేసి మరీ పంపించింది నా కోసం. సో ఆల్రెడీ పసుపుతో చేసాం కాబట్టి కుంకుమతో కొన్ని చేసుకుందాము. యాక్చువల్గా కుంకుమ ఒక 2 స్పూన్లు వేసినా చాలు, ఎందుకనంటే రెడ్ కలర్లో కనిపిస్తుంది. ఇది పసుపు కుంకుమ మా అమ్మ నా పెళ్లి కోసం ఆడిచ్చినవి అనమాట. సో ఇవన్నీ నేచురల్గా చేసినవి కాబట్టి మనకి కలర్స్ చూసారు కదా. అదే షాప్లో కొన్న పసుపు అయితే మనకి ఇంత డార్క్ కలర్ అయితే రాదు. సో ఇవి కలిపేసుకొని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇదన్నమాట. సో దీన్ని కూడా సేమ్ ఇందాక చేసినట్టుగానే మనం ఇట్లా 2 పార్ట్స్గా సెపరేట్ చేసి మనం చపాతీ ముద్ద పామినట్టుగానే పాముకోవాలి సేమ్. సో చూసారు కదా, ఇలా అనమాట. దీన్ని మనం ఇందాక చేసుకుని మనకు నచ్చిన షేపుల్లో అయితే చేసేసుకోవచ్చు. దీంట్లో కొంచెం వాటర్ ఎక్కువ వేసాను, లేదనంటే ఇందాక అట్లా టైట్గా అనిపించేది. కొంచెం నాకు ఇది ఎండలో కానీ గాలికి కానీ పెడితే సరిపోతుంది. ఇదే అనమాట. సో మొత్తం అన్నీ కూడా ఇలాగే చేసేసి మళ్ళీ వద్దాం. సో కుంకుమతో చేసినవి అయితే ఇవే అనమాట. కొన్నే చేశాను కుంకుమతో. అండ్ నార్మల్గా మనం వైట్ కలర్ పిండి ముద్దతో కూడా పెడతారు, దానికి పసుపు కుంకుమ రాస్తారు కదా. ఇలా కొంచెం కలర్ఫుల్గా ఉంటాయి అని చెప్పి రెగ్యులర్గా కాకుండా అని చెప్పి ఇలా చేశాను. సో ఇవే అనమాట రెండు. మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నేనైతే అండ్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ చూస్తున్నారు కదా. అండ్ ఇవేంటంటే చేసిన తర్వాత ఒక 12 to 15 hours కానీ 24 hours కానీ మనం ఎండలో ఆర్ఎల్స్ గాలికి కానీ ఉంచాలన్నమాట. అవి ఏంటంటే గట్టి పడతాయి. ఇప్పుడు చాలా మెత్తగా పిండి కాబట్టి మెత్తగా ఉంటాయి కదా, తర్వాత మనం గట్టిగా అవుతాయి అనమాట. సో మీరైతే గాలి కింద కానీ ఎండలో కానీ ఉంచండి. కొంతమంది ఎండలో ఉంచితే పగుళ్ళు వచ్చేస్తాయి అంటారు. పసుపు అది వేసాం కదా, అలా పగుళ్ళు ఏం రావు. సో కావాలి అనుకుంటే మీరు ఫ్యాన్ కింద అలా ఒక రోజంతా అలా ఉంచేసినా సరిపోతుంది. రేపు సెకండ్ సోమవారం కార్తీక మాసంలో కాబట్టి రేపు ఇలాంటి దీపాలు శివుడి దగ్గర వెలిగిస్తే మనకు చాలా బ్లెస్సింగ్స్ అయితే వస్తాయి కదా. సో ఇదే అన్నమాట. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.